ఒకటండి ప్రభాకర్ గారు, ఆల్రెడీ నేను పోస్ట్ మార్టం రిపోర్ట్ మొత్తం చూశాను. పోస్ట్ మార్టం రిపోర్ట్ లో హెడ్ మీద ఇంజరీస్ లేవు, కానీ నెక్ మీద హెడ్కి ఏదైతే లింక్ అవుతూ ఉందో అక్కడ డిస్లోకేట్ అయింది. కానీ మన వాళ్ళు చెప్తున్నట్టుగా హెడ్ మీద ఇంజరీస్ ఉన్నాయి, హెల్మెట్ ఉంటే హెడ్ మీద ఇంజరీస్ ఎలా అవుతాయి, వాటికి అవకాశం లేదు. అసలు ఆ పోస్ట్ మార్టం రిపోర్ట్లో ఓన్లీ నెక్ మీద ఏదైతే హెడ్కి లింక్ అవుతూ ఉందో వెన్నుపూస దగ్గర అది డిస్లోకేట్ అయింది, అది మరణానికి కారణమవుతుంది.
ఓకే
నేను డాక్టర్లను కూడా అడిగాను.
ఓకే.
పోస్ట్ మార్టం రిపోర్ట్లో చాలా స్పష్టంగా అది వచ్చింది. రెండోది, ఆల్కహాలిక్ కంటెంట్ కూడా ఉన్నట్టుగా దాంట్లో చాలా స్పష్టంగా రిపోర్ట్లో వచ్చింది. Post mortem report, FSL report, ఇక్కడ పోస్ట్ మార్టం రిపోర్ట్లో కాదు అది ఒపీనియన్. ఆల్రెడీ ఎఫ్ఎస్ఎల్కి పంపిన తర్వాత ఎక్స్పర్ట్స్ ఇచ్చినటువంటి రిపోర్ట్ అది.
అవును.
ఎక్స్పర్ట్ ఇచ్చిన రిపోర్ట్ నేను తప్పనన్నామా, లేకపోతే ఏదైతే పోస్ట్ మార్టం ద్వారా ఏదైతే ఈ నెక్క దగ్గర డిస్లోకేట్ అయిందని చెప్పేసి పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చిందో అది తప్పన్నామా, లేకుంటే పోలీసు వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేసి సీసీ కెమెరాలు సంపాదించింది అది తప్పన్నామా?
ఒకటండి, మన ఇన్వెస్టిగేషన్ సంస్థల మీద
ఇవన్నీ ఉండగా దీన్ని ఓవర్కమ్ చేయాలంటే ఎంతో కొంత ఆ సమాచారం మనం ఇవ్వాలా అవసరం లేదా?
మనమే నమ్మకాన్ని కోల్పోతే అది కరెక్ట్ కాదు. రైట్, మళ్ళీ వస్తానండి. సాంబశివరావు గారు, జూపుడి గారు మళ్ళీ వస్తాను, మీకు లాస్ట్ ఇస్తాను నేను. సాంబశివరావు గారు, ఇప్పుడు ఇందాక జూపుడి ప్రభాకర్ గారు ఏదైతే సుబ్రహ్మణ్యం గారి హత్య కేసుని మళ్ళీ పాస్టర్ ప్రవీణ్ గారి హత్య కేసుని లింకప్ చేశారు. సో దీంట్లో కూడా న్యాయం చేయమని చెప్పేసి వారు అడుగుతూ ఉన్నారు. బట్ ఇది ఎట్లా కంపేర్ చేయడానికి కుదురుతుంది అసలు? అదేవిధంగా సుబ్రహ్మణ్యం హత్య జరిగిన తర్వాత ఎమ్మెల్సీ అనంతబాబుని జీవితకాలం జైల్లో ఉండాలని కోరుకున్న మొదటి వ్యక్తి నేనే, ఖండించిన వ్యక్తి నేనే. సో కోర్టు చట్టాల యొక్క నిర్ణయాలే ఫైనల్, అతను బెయిల్ మీద ఉన్నాడు కాబట్టి మేము అతను ఇప్పుడు ఏమైనా పరిస్థితి లేదు, అతనికి శిక్ష పడితే నేను స్వాగతిస్తా అంటున్నారు. అంటే ఇది ఎట్లా అర్థం అవట్లేదు.
I think Jupudi గారు లింక్ చేసే మాట్లాడలేదు. సుబ్బారావు గారిని యాజ్ అ సీనియర్ కౌన్సిల్ ఆయన సలహాని, ఆయన సపోర్ట్ ని మాత్రం అడుగుతున్నారు. అంతేగాని ప్రవీణ్ గారి విషయంలో ఏం జరిగిందో, సుబ్రహ్మణ్యం గారి విషయంలో ఏం జరిగిందో కంపేర్ చేసి రెండు ఒకటా కాదని ఆయన అడుగుతున్నట్టుగైతే నాకు అర్థం కాలేదండి. అవి రెండు డిఫరెంట్ కేసెస్, డిఫరెంట్ ఇష్యూస్. ఆ రెండిట్లో జరిగినటువంటి ఇన్వెస్టిగేషన్, ఆ తర్వాత మనకేం తెలిసింది, మనకేం అనుమానాలు ఉన్నాయండి, రెండు సపరేట్ విషయాలు.
ఓకే.
నేనైతే అసలు ఆ రెండింటిని ఒక సెకండ్ కూడా కలిపి చూడాలని నేను అనుకోవట్లేదు.
ఎస్.
జూపూడి గారు కూడా కలిపి చూడట్లేదు. ఆయన ఏంటంటే ఆ విషయంలో కూడా మీరు సుబ్బారావు గారు హెల్ప్ చేస్తే బాగుంటుందని సపరేట్ రిక్వెస్ట్ పెట్టుకున్నారు ఆయన.
Okay.
Now coming back to Ananthababu గారి విషయం, సుబ్రహ్మణ్యం గారి కేసులో ఇక్కడ ఒక మనిషి, ఇక్కడ ఇంద సుబ్బారావు గారు ఒక మంచి మాట అన్నారు, లాస్ట్ సీన్ ఆర్గ్యుమెంట్ ఆ డాక్టరీన్ బట్టి అని. లాస్ట్ సీన్ are talk, ఎవరితో అయితే చివరిగా మనం మాట్లాడతామో, ఎవరినైతే మనం చివరిగా చూస్తామో before an accident or a murder, వాళ్ళకి ఎక్కువ రెస్పాన్సిబిలిటీ ఉంటది దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం. ఇప్పుడు ఆయనే తీసుకెళ్ళాడు, ఆయనే తీసుకొచ్చి మళ్ళీ డెడ్ బాడీని అప్పచెప్పాడు కాబట్టి he knows something. అది ఆయన చేశాడా, ఎవరన్నా చేస్తే చూశాడా, ఎవరన్నా చేసిన దాన్ని ఈయన తీసుకుని భుజాన్ని వేసుకుని విక్రమాదిత్యులాగా వచ్చాడా?
ఒక్క నిమిషం సాంబశివరావు గారు, నిజంగా ఎవరన్నా చేసి తన డ్రైవర్ని ఇలా చేశారని చెప్పి తాను వాళ్ళ ఇంటికి తీసుకొని వస్తే తాను అక్కడే ఉండేవాడు, దాన సంస్కారాల్లో పాల్గొనేవాడు, తాను బాధపడేవాడు, తానే పోలీసులు కంప్లైంట్ ఇచ్చేవాడు, అన్నీ తానే ఆ కుటుంబానికి అండగా నడిపించేవాడు కదా. ఇక్కడ క్లియర్గా అర్థమవుతుంది కదా మనకి.
అది చేయలేదు కాబట్టి మనం ఆయన్ని
అనుమానించాల్సి వస్తుంది.
అని మనం అంటున్నాం. ఆయన్నే మనం is involved, is the reason అని అంటున్నాం. ఇక్కడ రెండో విషయం ఏంటంటే, తనకంటే బలవంతుడైనా కాకపోయినా ఒక మనిషిని ఒక మనిషి అంత ఈజీగా చంపడం కూడా కష్టం కాబట్టి ఆయనకి సుబ్రహ్మణ్యం గారి విషయంలో ఇంకా మిగతా వాళ్ళు కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నారు. ఇన్వాల్వ్ అయ్యారు అంటానికి సర్కమ్స్టాన్షియల్ ఎవిడెన్స్ చాలా ఉంది. దాన్ని కూడా అనంతబాబు గారు ఎంతో కొంత ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం ఉంది. లేదా ఇన్వెస్టిగేటింగ్ అథారిటీస్ అన్ని.